శివాజీ మహారాజ్ చాలా అందంగా, సుకుమారంగా, నాగరికంగా, వర్చస్సుతో, టీవీతో, రాజసంతో, గాంభీర్యంతో, మందహాసంతో ఆకర్షణీయంగా ఉండేవాడు. తీయగా, న్యాయంగా మాట్లాడేవారు. సమయం దొరికితే ధ్యాన సమాధిలో ఉండేవారు. ఆయన స్త్రీలోలుడు కాదు. అయితే ఆయన కుమారుడు సంభాజీ మీ దీనికి పూర్తిగా విరుద్ధం. శివాజీకి బాల్యంలో తల్లి జిజాబాయి నుంచి, గురువు కొండదేవ దగ్గర నుంచి అత్యుత్తమ శిక్షణ లభించింది. అయితే భారతదేశంలో అనేక మంది రాజులు, పాదుషాలు, సుల్తానులు, నిజాములు స్త్రీలోలు. వారికి బాల్యంలో తగిన శిక్షణ లభించలేదు. ఏకపత్ని వ్రతులు వారు కాదు. వారు హిందువులైనా ముస్లింలైనా ఇదే తీరు. ఆధునిక కాలంలో రాజులు, సుల్తానుల స్థానంలో ఉన్న ధనికులు, కుబేరులకు వ్యక్తిగత శీల సంపత్తి మీద ఏమాత్రం గౌరవం లేదు, నమ్మకం లేదు. అమెరికాలో బట్టబయలైన ఎప్స్టీన్ ఫైల్స్లో వెల్లడవుతున్న సెక్స్ భాగవతాలు చూస్తుంటే మన సమాజం డొల్లతనం బయటపడుతుంది. మైనర్ ఆడపిల్లలను ప్రముఖులకు ఎరవేసి పబ్బం గడుపుకున్నట్లు ఆరోపణలున్న అమెరికా వ్యాపారవేత్త జెఫ్రీ ఎప్స్టీన్తో సంబంధాలున్న బ్రిటిష్ మాజీ యువరాజు Andrew Mountbatten Windsor prince, ఆయన్ని అందరూ ప్రిన్స్ ఆండ్రూ అంటారు, పో అమెరికా పో సారీ బ్రిటిష్ పోలీసులు అరెస్ట్ చేశారు. పదవిలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి, దుష్ప్రవర్తనకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశామని, ప్రస్తుతం అతడు తమ కస్టడీలో ఉన్నానని థేమ్స్ వ్యాలీ పోలీసులు వెల్లడించారు. యాండ్రూ అరవై ఆరవ పుట్టిన రోజునాడే పోలీసులు అతన్ని అరెస్టు చేయటం గమనార్హం. ఈ కేసులో ప్రజల్లో విపరీతమైన ఆసక్తి ఉన్నమాట నిజమేనని, సరైన సమయంలో వివరాలు బహిర్గతం చేస్తామని పోలీసులు తెలిపారు. ఆండ్రూ పదేళ్ల క్రితం యూకే ప్రభుత్వ విభాగమైన డిపార్ట్మెంట్ ఆఫ్ బిజినెస్లో ట్రేడ్ రాయబారిగా పనిచేశారు. అప్పట్లో జెఫ్రీ ఎప్స్టీన్ సన్నిహితంగా మెలిగారు. ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత కీలక రహస్య సమాచారాన్ని, కొన్ని ట్రేడ్ నివేదికలు, పత్రాలను ఎప్స్టీన్ చేరవేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇదే కేసులో ఆండ్రూ అరెస్ట్ అయ్యారు. యూకే చట్టం ప్రకారం ఒక వ్యక్తి అరెస్ట్ చేయాలంటే అతను నేరం చేసినట్లు ఖచ్చితమైన ఆధారాలు ఉండాలి. తప్పనిసరి అయితేనే అరెస్ట్ చేయాలి. ఆండ్రూ అరెస్ట్ అయ్యారంటే పోలీసుల వద్ద తగిన ఆధారాలు ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఆండ్రూ వ్యవహారంపై యూకే ప్రధానమంత్రి కీర్ స్మా స్టార్మర్ స్పందించారు. ఎవరూ చట్టానికి అతీతం కాదని ఆయన తేల్చి చెప్పారు. ఇక తన సోదరుడు ఆండ్రూ మౌంట్ బాటన్ విండ్సర్పై దర్యాప్తు విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని బ్రిటిష్ రాజు చార్లెస్ త్రీ తేల్చి చెప్పారు. ఇందులో తాను చేయగలిగింది ఏమీ లేదని పరోక్షంగా స్పష్టం చేశారు. ఈ మొత్తం వ్యవహారంపై బకింగ్హామ్ ప్యాలెస్ వర్గాలు సైతం స్పందించాయి. రాజు చార్లెస్ అంటే మూడో రాజు చార్లెస్, కెమిల్లా దంపతులు ముమ్మాటికి బాధితుల పక్షానే ఉంటారని వెల్లడించారు.
బ్రిటన్ను సుదీర్ఘకాలం పరిపాలించిన ఎలిజబెత్ టూ రాణి ముద్దుల కుమారుడిగా గుర్తింపు పొందిన యాండ్రూ కటకటాల పాలు కావటం సంచలనాత్మకంగా మారింది. రాజకుటుంబానికి ఆయన ఒక తలనొప్పిగా మారారు. ఆధునిక చరిత్రలో బ్రిటిష్ రాజకుటుంబంలో ఒక ప్రముఖుడు అరెస్టు కావటం ఇదే మొదటిసారి. యాండ్రూ పంతొమ్మిది వందల అరవైలో జన్మించారు. ఎలిజబెత్ టూ ఫిలిప్ దంపతులకు ఆయన రెండో కుమారుడు. విద్యాభ్యాసం తర్వాత సైన్యంలో చేరారు. రాయల్ నేవీలో ఇరవై రెండేళ్ల పాటు పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఫాక్లాండ్స్ యుద్ధంలో హెలికాప్టర్ పైలట్గా సేవలు అందించారు. యాండ్రూపై ఎన్నో ఆరోపణలు వచ్చాయి. ఎప్స్టీన్ బాధితురాలైన అమెరికా యువతి వర్జీనియా గిఫ్రీ కూడా ఆరోపణలు చేసింది. తాను మైనర్గా ఉన్నప్పుడు యాండ్రూ పలుమార్లు అత్యాచారం చేశాడని రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్టులో వెల్లడించింది. గిఫ్రీ తన ఏడాది గత ఏడాది ఆగస్టులో ఆత్మహత్య చేసుకుంది. అయితే తనపై వచ్చిన ఆరోపణలను యాండ్రూ పలుమార్లు ఖండించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని వివరణ ఇచ్చారు. అన్ని వైపుల నుంచి విమర్శలు చుట్టుముట్టడంతో చేసేది లేక తన రాజబిరుదులను డ్యూక్ ఆఫ్ యార్క్ హోదాను యాండ్రూ వదులుకున్నారు. ప్రజాస్వామ్యంలో కీలక పదవుల్లో ఉన్నవారు నిజాయితీతో, నిబద్ధతతో, చిత్తశుద్ధితో పనిచేస్తారన్న విశ్వాసంతో వారికి కీలక పదవుల్లో నియమిస్తారు. కానీ ఇటీవలి కాలంలో అన్ని దేశాల్లో, సమాజాల్లో శిష్టజనంలో నీతి, నిజాయితీ పూర్తిగా కొరవడ్డాయి. ప్రజాస్వామ్యంలో సంస్థలు, వ్యవస్థలు శిష్టజనుల నాయకత్వంలో రుజుమార్గంలో నడుస్తాయని రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. కానీ ఆ ఆశ అడియాశ అయ్యింది. రాజకుమారులు, దేశ ప్రధానులు, దేశాధ్యక్షులు, గవర్నర్లు, కంపెనీల చైర్మన్లు, సీఈఓలు నీతి తప్పి ప్రవర్తిస్తున్నారు, రుజుమార్గాన్ని ఉల్లంఘిస్తున్నారు. తాము ఆ పదవులకు అన అర్హులు కామని పదే పదే వారే నిరూపించుకుంటున్నారు. ఎప్స్టీన్ ఫైల్స్ను పూర్తిగా దర్యాప్తు చేస్తే ఎవరెవరి లోగుట్టు బయటపడుతుందోనని ఎవరికి వారు భయపడుతున్నారు. ఢిల్లీలో భారీ స్థాయిలో జరిగిన కృత్రిమ మేధ ఏఐ సమావేశంలో కీలక ప్రసంగం చేయాల్సిన మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ తన పేరు ఎప్స్టీన్ ఫైల్స్లో బయటపడటం వల్ల సమావేశానికి వచ్చే ధైర్యాన్ని ప్రదర్శించలేదు. చిన్నారులపై లైంగిక నేరాలకు పాల్పడ్డాడనే ఆరోపణలు వచ్చి ఒక కేసులో శిక్ష కూడా పడి జైల్లో ఆత్మహత్య చేసుకున్న జెఫ్రీ ఎప్స్టీన్తో సాన్నిహిత్యం ఉందని, ఆయనకు సాన్నిహిత్యం ఉన్నదని వెల్లడైనప్పటి నుంచి బిల్ గేట్స్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. అందుకే ఈ భంగపాటు. ఐదేళ్ల క్రితం ఆత్మహత్య చేసుకున్న ఇప్పటికీ ఎప్స్టీన్ ప్రేతాత్మ అనేకులను వెంటాడుతోంది. ముప్పై లక్షల పేజీలున్న ఎప్స్టీన్ ఫైల్స్లో కొంత భాగాన్ని అమెరికా న్యాయశాఖ గత నెలలో బట్టబయలు చేసినప్పటి నుంచి పీఠాలు కదులుతున్నాయి, శిఖరాలు కూలుతున్నాయి. అందులో ఆడ మగ కూడా ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, ఇజ్రాయెల్ మాజీ ప్రధాని ఎహూద్ బరాక్ తదితరుల పేర్లున్నాయి. బ్రిటిష్ రాజు చార్లెస్ సోదరుడు ప్రిన్స్ ఆండ్రూ అరెస్ట్ అయ్యారు. బక్కి బ్యాంకింగ్ దిగ్గజం గోల్డ్మ్యాన్ సాక్స్ న్యాయ సలహాదారు క్యాథరిన్ రుమెల్లర్ పదవికి రాజీనామా చేశారు. ఎంతో అయిష్టంగా ఆమె రాజీనామాను ఆమోదిస్తున్నందున ఆ సంస్థ చీఫ్ డేవిడ్ సొలోమాన్ చివాట్లు పడుతున్నాయి. ఆయన చాలా బాధగా రాజీనామాను ఆమోదిస్తున్నానని కామెంట్ చేసినందుకు సొలోమాన్కు ప్రజలు చివాట్లు పెడుతున్నారు. ప్రముఖ నవ నౌకా రవాణా నిర్వహణ సంస్థ D P World chief Sultan Ahmed bin Sulayem తప్పుకున్నారు. అమెరికా ప్రముఖ న్యాయ సహాయ సంస్థ పాల్వీ చీఫ్ బ్రాడ్ కార్ప్ రాజీనామా చేశారు. ఇంకా బ్రిటన్ మాజీ రాయబారి ఎంపీ లార్డ్ పీటర్ మాండెల్సన్, శతకోటీశ్వరురాలైన బ్యాంకర్ అరియానే డి రోత్స్, ఆర్థికవేత్త లారీ సమర్స్, గూగుల్ సహ వ్యవస్థాపకుడు సెర్రీ సెర్గీ బ్రిన్ వగైరాలు పేర్లున్నాయి. ఆఖరికి మన కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి అమెరికాలో రాయబారిగా ఉండగా ఆయనతో సంభాషించినందుకు ఈ ఫైల్స్లోకి ఎక్కారు, ఎప్స్టీన్తో సంభాషించినందుకు. వీరంతా ఎప్స్టీన్ నేరాల్లో భాగస్వాములనే కాదు, ఈ మెయిళ్లలో ఈ మెయిళ్లలో అతన్ని విలాస పురుషుడిగా ప్రశంసించిన వారు మొదలుకొని అతగాడు అడిగిన పనులు చేసి పెట్టిన వారు ఎవరో ఎందరో ఎందరెందరో ఉన్నారు. ఎప్స్టీన్ ఫైల్ విడుదలయ్యాక శిష్టజనుల కుమ్మక్కు, నెక్సస్ ఆఫ్ the elite మీద ప్రపంచ ప్రజలకు మరింత అవగాహన ఏర్పడింది. ఈ శిష్టజనులు ప్రజా ప్రయోజనాలకు కాకుండా తమ సొంత ప్రైవేటు లాభాల కోసం పెంచుకోవటానికి, జుగుప్సాకరమైన తమ కోరికలను నెరవేర్చుకోవటానికి ఎంతసే ఎంతకైనా దిగజారి తీరుతారని వెల్ల వెల్లడైంది. ప్రజా జీవితంలో నైతికత నామరూపాలు లేకుండా పోయింది. తమకు ఆర్థిక, లైంగిక ప్రయోజనాలు నెరవేర్చే ఏ పనినైనా చేయటానికి ఎంతగానైనా దిగజారటానికి ప్రపంచంలోని శిష్టజనులు ఎలైట్ సిద్ధంగా ఉన్నారని ఎప్స్టీన్ ఉదంతం స్పష్టం చేస్తున్నది. ఈ సాలెగూడులో ఇరుక్కున్న వారిలో అమెరికా శ్వేత దురహంకార సంపన్నులు, అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, రష్యా, యూరప్ దేశాలకు చెందిన బ్యాంకర్లు, పశ్చిమాసియా నుంచి పెట్రోధనంతో మదించిన షేకులు, ఇండియాకు సంబంధించిన కొందరి పేర్లు ఎప్స్టీన్ ఫైల్లో కనిపిస్తాయి. అయితే వారందరినీ కౌమార దశలు దాటని బాలికలతో లైంగిక సంబంధాలు కలిగి ఉన్నారని భావించడం తొందరపాటే అవుతుంది. కానీ తమ ప్రయోజనాలను సాధించటానికి ఎప్స్టీన్ మైనర్ బాలికలను కూడా ఎరవేశాడన్నది ఆ విషయంలో చాలామంది ప్రముఖులకు ఎరికతోనే జరిగిందనేది నిర్వివాదాంశం. ఎప్స్టీన్ బ్రోకర్గా అనేక వ్యాపార ఒప్పందాలు కుదిర్చాడు, ఫెసిలిటేటర్గా పనిచేశాడు. బాలికలను ఈ ఒప్పందాలు కుదర్చడానికి లూబ్రికెంట్గా ఉపయోగించాడు.
ఇప్పుడు దీనిని అందరూ అంగీకరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులోనే ఎప్స్టీన్ బాలికలను లైంగికంగా వేధిస్తున్నట్లు పోలీసులకు రెండు వేల ఐదులోనే ఎప్స్టీన్ బాలికలను లైంగికంగా వేధిస్తున్నట్టు పోలీసులకు ఫిర్యాదులు వచ్చాయి. కనీసం పన్నెండు మంది బాలికలను ఎప్స్టీన్ లైంగికంగా వాడుకున్నట్లు పోలీసులు గుర్తించి ప్రాసిక్యూట్ చేశారు. అయితే అతనికి ఉన్న శక్తి సామర్థ్యాల వల్ల కేవలం పదమూడు నెలల తేలికపాటి జైలు శిక్షతో సరిపుచ్చారు. ఇది రెండు వేల ఎనిమిదిలో జరిగింది. అయినా లైంగిక వేధింపులకు గురైన వారు తమ పోరాటం ఆపలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్స్టీన్ను మళ్ళీ అరెస్ట్ చేసి ప్రాసిక్యూట్ చేయాల్సిన పరిస్థితిని అమెరికాలో సృష్టించారు. రెండు వేల ఎనిమిదిలో వదిలేసిన నేరాలను రెండు వేల పంతొమ్మిది కేసులో పోలీసులు తిరిగి పరిగణలోకి తీసుకున్నారు. అయితే పోలీసులు ట్రయల్ నిర్వహించడానికి ముందే రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఎప్స్టీన్ జైలులో ఆత్మహత్య చేసుకుని మరణించాడు. అయితే దీనిపై కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఎవరైనా హత్య చేశారా లేకపోతే ఆత్మహత్య అనే దాని మీద అనుమానాలు ఉన్నాయి. రెండు వేల రెండు రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగిన ఈమెయిల్స్, ఇతర పత్రాలను పోలీసులు విడుదల చేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అంటారు అక్కడ చేశారు. అయితే అందులో ప్రముఖుల పేర్లు బహిర్గతం కాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అయితే రంకు బొంకు ఎల్లకాలం దాచడం ఎవరికీ సాధ్యం కాదు. అది డొనాల్డ్ ట్రంప్కి కూడా సాధ్యం కాలేదు. బ్రిటిష్ రాజవంశానికి చెందిన యాండ్రూ నేరం చేసినట్లు రుజువైతే బ్రిటిష్ చట్టాల ప్రకారం ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష పడవచ్చు. ఇదిలా ఉండగా ఇండియా పారిశ్రామికుడు, ప్రధాని నరేంద్ర మోడీకి సన్నిహితుడిగా ఉన్న అనిల్ అంబానీ పేరు కూడా ఎప్స్టీన్ ఫైళ్లలో కనిపిస్తున్నది. ఆయనకు రఫేల్ యుద్ధ విమానాల డీల్ అప్పగించడానికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా ప్రయత్నించడం అప్పట్లో విమర్శలకు గురి కావడం తెలిసిందే. అమెరికా రాయబారిగా కొంతకాలం పనిచేసిన ప్రస్తుతం కేంద్ర మంత్రి హర్దీప్ పూర్ పూరి పేరు కూడా ఈ ఫైళ్లలో ప్రస్తావనకు వచ్చింది. రెండు వేల పద్నాలుగులో హర్దీప్ పూరి పంపించిన ఈమెయిల్స్కు సందేశాలకు సందేశాలను అనిల్ అంబానీ పంపిన సందేశాలను జాగ్రత్తగా పరిశీలిస్తే వీరిద్దరికీ ఎప్స్టీన్ తన ప్రైవేటు దీవిలో నిర్వహిస్తున్న కార్యకలాపాల మీద పూర్తి అవగాహన ఉన్నట్లు భావించాలి. అనేక అనుమానాలు కలుగుతున్నాయి వాళ్ళు ఉపయోగించిన పదజాలాన్ని బట్టి. పార్లమెంటులో ఎప్స్టీన్ ఫైల్స్ మీద చర్చ జరగకుండా అడ్డుకున్నారు భారత పార్లమెంటు. కానీ ప్రజాక్షేత్రంలో దీనిపై చర్చ తప్పకుండా జరిగి తీరుతుంది. దీనివల్ల ఎవరైతే ఎలైట్ శిష్టజనులు వారికి నష్టం జరుగుతుంది. వారికి ఎవరైనా మద్దతు ఇస్తే ప్రభుత్వంలో ప్రభుత్వానికి కూడా కొంత నష్టం జరుగుతుంది.